సరే మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అక్కడ మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ వెళ్తే పిలిపిస్తారు ఆమెను కూడా పిలిపిస్తారు అక్కడ. ఇక్కడ వీళ్ళు వేరే పనులు ఉంటాయి కదా మహిళలకే సపరేట్ పోలీస్ స్టేషన్ ఉంది ఆడ మొత్తం జిల్లా. అక్కడికి వెళ్తే వాళ్ళని పిలిపిస్తారు ఆమె లేడీని కూడా పిలిపిస్తారు. మీరు ఎవరైతే చెప్తారో సంబంధం ఉందో ఆమె కూడా పిలిపిస్తారు. సరేనా? ఏం చిట్ ఫండ్స్ ఇది?
ఇది SLN మేడం SLNK chit fund అని ప్రైవేట్ లిమిటెడ్ అంట
లీగలా? కేసు అయిందా?
ఇంకా నేనైతే గతంలో ఇచ్చినాను ఇంకా కేసు చేయలేదు.
కేసు ఒకటి అయ్యిందా లేదు? ఎప్పుడు ఇచ్చిర్రు?
ట్వంటీ టూలో ఇచ్చిన మేడం
ట్వంటీ టూలో. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ కదా.
ఏజెంట్ అడిగాను అంటాను.
ఇప్పుడు ఇది నడుస్తుందా ఇంకా?
ఆహా, ఈడ బ్రాంచ్ తీసేసారు మేడం జడ్చర్ల బ్రాంచ్ తీసేసి ఇప్పుడు చేవేలనేమో అంటారు మేడం మెయిన్ బ్రాంచ్ మేమేం జడ్చర్లనే ఉంటాం మేడం.
ఉమ్. తీసి
రిజిస్ట్రేషన్ చేసుకొచ్చినారు రిజిస్ట్రేషన్ చేసుకొచ్చి ఇల్లు పలగొట్టినా మాది అయితే మళ్ళీ ఇప్పుడు షట్టర్స్ కట్టుకున్నా ఏం సామాన్ పెట్టినా ఉంచలేదు మేడం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ల్యాండ్ ఎవరిది?
నా మా మా అత్తది మా మన రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ ల్యాండ్ మా
నీది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తున్నావు కదా మరి గవర్నమెంట్ ల్యాండ్లో నువ్వు ఎట్లుంటున్నావు?
అయితే మా గవర్నమెంట్ ఇచ్చింది, గవర్నమెంట్ పక్క ప్రకారం రిజిస్ట్రేషన్ అయింది అంత ఉంది.
మరి ఏది గవర్నమెంట్ ఇచ్చింది ఏది? కాగితం ప్రూవ్ చేసుకో నువ్వు.
ఉంది ఉంది అది కూడా ఉంది.
నాకు కాదమ్మా నువ్వు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ల్యాండ్ నా పేరు మీద ఉందా లేదా చెక్ చేసుకో అర్థమైందా?
ఆ, అది దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ అనేది చూపిస్తుంది.